అయ్యా రేవంత్ రెడ్డి గారు నువ్వు ఇదే చెప్పినావు కదా వాళ్ళని ఇంకా నాలుగు ఉద్యోగాలు సంపాదిస్తే వాళ్ళకి వెళ్ళిపోలేదు మేమందరం గుడ్డులే గుడ్లేదు మన ఈ సంగతి ఈరోజు కాంట్రాక్టర్ ప్రభుత్వం రెగ్యులర్ గా చేసుకోవడానికి చేయమని చెప్పేసి ఇరవై ముప్పై లక్షల లోపల వచ్చి గత ప్రభుత్వాన్ని ఎందుకు అనిపించారు కట్టించకపోతే ఎందుకు అనిపించేటటువంటి రోజు ఎక్కువ దొరకలే చేస్తా ఉన్నాం అందుకని అడుగుతున్నటువంటి రేపు న్యాయమైనటువంటి డిమాండ్ ఇరవై సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఈ రోజు చాలా మంది కూడా సర్వీస్ అధికారులకు చట్టం నువ్వు పర్మనెంట్ చేస్తే కనుక కనీసం ఈ రోజు రెగ్యులర్ గా ఉందా ఈరోజు సర్వీస్ ముయించేటటువంటి కార్యక్రమం కూడా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు ఈ న్యాయమైన చాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈ న్యాయమైనటువంటి డిమాండ్ ఈరోజు ముఖ్యమంత్రి సీట్ అడిగిస్తారు మీ ఎమ్మెల్యే సీట్ అడిగేస్తారు అడుగుతున్న రెగ్యులర్ అడుగుతుందని తప్ప మీ ముఖ్యమంత్రి సీట్ కాదని చెప్పేసి ఇవాళ ఈరోజు మీకు చెప్తా ఉన్నా మీరు ఎవరైనా ఈరోజు మంత్రి సీట్ ఉన్నది వీళ్ళందరూ కాల్చిన ఇక్కడ తక్కువ మంది అన్నారు ఇక్కడ ఎక్కువ మంది మీరు ఎందుకు ఎక్కువ మంది వచ్చారంటే బస్సు ఒకటి ఫ్రీ ఇచ్చారానికి ఎక్కువ మంది వచ్చినా అందుకని ఇప్పుడు బస్సు ఫ్రీ కాబట్టి వీళ్ళందరూ ఎక్కువ మంది మహిళలు అందరూ సమ్మెలుతున్నారని చెప్పేసారు మనకు ఈ రోజు ఈ రోజు ఈ బస్సు గురించి మాట్లాడచ్చారు కడుపు లారీ కింద ముప్పై ఒక్క రోజుల నుంచి ఇక్కడ కొత్త ఈరోజు ఈ ప్రభుత్వం దీని పెరిస్తా ఉన్నాం ఆ రకమైనటువంటి అందుకని ఈ రోజు ధరలు పెరుగుతా ఉన్నాయి ఒప్పుడు పప్పుడు ధరలు అన్ని పెరిగినాయి ఈరోజు పెరిగిన ధరలు బట్టి దీపాలు పెంచాలి కదా ఈరోజు అందరికీ నేను చేయాలి కదా ఈ ప్రభుత్వం వస్తే జీతాలు వెళ్తాయని చెప్పని చెప్తావు కదా ఈ జీతాలు మాత్రం నేను తెచ్చే పరిస్థితి అందుకని ఈ రోజు ప్రభుత్వం చెప్తా ఉన్నాం అడుగుతున్నటువంటి దాంట్లో ఈరోజు ఫేస్టర్ అనేటటువంటిది ఈరోజు న్యాయమైనటువంటి డిమాండ్ అది ఈరోజు గతంలో ఈరోజు డిఏడిలో ఉన్నటువంటి వెలుగులో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా పేర్కొని చెప్పే పరిస్థితి ఉంది ఈ అదే రకంగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ప్రజలకు అందరూ కూడా పేర్కొని పార్టీలో ప్రభుత్వాన్ని డిమాండ్ చెప్తా ఉన్నాం ఎమ్మెల్యే చేయాలి అని చెప్పేసి అంత గప్పులు లేవని చెప్పి చెప్తాం మన కోట్ల రూపాయలు తెల్లాసులు చూస్తే ఈరోజు పేపర్లకు ఈనాడు సాక్షికి అన్ని పేపర్లకు కోట్ల కోట్ల రూపాయలు అవ్వడం వస్తున్నాయి వస్తున్నాయి ఉచాల దీపాలు అనుకుంటే డబ్బులు లేవంటావా ఎక్కడేమో కోట్ల కోట్ల రూపాయలు ఎక్కడికి వస్తా ఉన్నాయి అందరూ అంతా ఉన్నాం ముందు ఉద్యోగం చాలా తీసుకొని చెప్పేసి పనిచేసే వాళ్ళకు చాలా చూసుకోని చెప్పేసి విద్యార్థుల గురించి పనిచేసే వాళ్ళ గురించి చాలా எ போராட்டம் வேற சட்டம் போராட்டம் தப்பகு ஆகிய பிரி அனுப்பேசு அது தரமான